హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతని మాటలకి లోపలే నవ్వుకున్న అభిజ్ఞ పైకి మాత్రం శశాంక్కి కోపంగా ఒక లుక్ ఇచ్చి కళ్ళు మూసుకుంది. 10 నిమిషాలకి అభిజ్ఞ నొప్పి తగ్గడంతో పాటు నిద్రలోకి కూడా జారడంతో తన తల నిమిరి కిందికి వెళ్ళిన శశాంక్ తల్లికి చెప్పి బయటికి వెళ్ళాడు. సరిగ్గా అరగంట తర్వాత ఇంట్లోకి కవర్తో వచ్చిన శశాంక్ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పెయిన్ టాబ్లెట్స్ కూడా తీసుకొని రావడంతో వాటిని అభిజ్ఞ రూమ్లోకి తీసుకెళ్లాడు. అతను వెళ్ళేసరికి నిద్రలో అనీజీగా కనిపిస్తున్న తన మొహాన్ని గమనించి లెగ్స్ పెయిన్స్ ఏమో అనుకుని దగ్గరికి వెళ్ళి తన కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళని ఒళ్ళో పెట్టుకున్న శశాంక్ మెల్లగా నొక్కడం మొదలుపెట్టాడు. అతను అలా నొక్కుతుంటే ప్రశాంతంగా మారింది అభిజ్ఞ మొహం నిద్రలోనే. అలా ఎంతసేపు నొక్కాడో తెలియదు కానీ సడన్గా మెలకువ వచ్చింది అభిజ్ఞకి. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా తన కాళ్ళని ఒళ్ళో పెట్టుకొని కనిపించాడు శశాంక్. మీరేంటి నా కాళ్ళు నొక్కుతున్నారు? ముందు వదలండి అంది తన కాళ్ళని వెనక్కి తీసుకోవాలని చూస్తూ. నీకు లెగ్స్ పెయిన్గా ఉన్నాయని తెలుసు, గమ్మున పడుకో అన్నాడు తన కాళ్ళని వదలకుండా. ఊచ్, నా మాట వినండి, మీరు పెద్దవారు, నా కాళ్ళు పట్టుకోకూడదు. ఎంత పెద్దవాడిని, మా డాడ్ ఏజ్ వచ్చిందా నాకు అన్నాడు వెటకారంగా. నేనేం అలా అనలేదు అంది మూతి బిగించి. మరి ఇంకెలా అన్నావు? మీరు నాకంటే 4 ఇయర్స్ పెద్దవారు కాబట్టి పెద్దవారు అన్నాను కానీ మిడిల్ ఏజ్ బాయ్ అన్నానా నేను? అయినా వద్దన్న కాళ్ళు నొక్కుతారేంటి? వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఒకరు పెద్ద ఒకరు చిన్న అని ఉండరు సత్యభామ. వైఫ్ కొంచెం మూడాఫ్లో ఉన్న హస్బెండ్ తనని ఒక ఫాదర్లా ట్రీట్ చేయాలి. ఇది నేను తెలుసుకున్నాను. మా డాడ్ కూడా మమ్మీని ఇలాగే ట్రీట్ చేసేవారు. నేను చిన్నప్పుడు చూసేవాడిని. మమ్కి ఫీవర్ వస్తే చాలు తన వర్క్ అంతా మానేసి మమ్మీని చాలా కేరింగ్గా చూసుకునేవారు. మీ పైన మీ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉందండి. గుడ్ ఆర్ బ్యాడ్ పేరెంట్స్ నుండి మనం నేర్చుకునే సత్యభామ. ముందు నా కళ్ళు వదలండి. ఇంత చెప్పాక కూడా మళ్ళీ అదే డైలాగ్ అన్నాడు కళ్ళు గుండ్రంగా తిప్పి. పెయిన్స్ తగ్గాయి, అందుకే వదలమన్నది. Can I tell you something? నీ ఫీట్ చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది మెహందీ ఎఫెక్ట్ అంటావా అన్నాడు లైట్ రెడ్ కలర్లో కనిపిస్తున్న గోరింటాకుతో ఉన్న పాదాలను చూస్తూ. మీకు అలా అనిపిస్తుందా? ఎస్ అందామనుకుంటే నీ పాదాలకు మెహందీ పెట్టే ముందు కూడా క్యూట్గానే కనిపించాయి. కానీ ఇప్పుడు డల్ క్యూట్గా కనిపిస్తున్నాయి, డబుల్ క్యూట్గా కనిపిస్తున్నాయి. ఎవరైనా మొహాన్ని పొగుడుతారు కానీ మీరేంటి పాదాలను పొగుడుతున్నారు? ఫేస్ని ఎవరైనా పొగుడుతారు సత్యభామ. ఫేస్ నుండి ఫీట్ వరకు పొగిడేవాడే హస్బెండ్ అన్నాడు గర్వంగా. మీకు అస్సలు ప్రౌడ్ ఉండదా వైఫ్ విషయంలో? మీన్స్ అంటే వైఫ్ ముందు నేను ఎందుకు తగ్గాలి అనే ఉండదా? ఎందుకు తగ్గకూడదు? వైఫ్ అండ్ హస్బెండ్ ఈక్వల్ అని నేను నమ్ముతాను. హస్బెండ్కి చిన్నగా కోల్డ్ చేసిన వైఫ్ హైరానా పడుతుంది. అలాంటిది వైఫ్కి ఫీవర్ వస్తే ఎందుకు చేసుకోకూడదు? ఎవరో ఎందుకు మన విషయం మనం ఎవరో ఎందుకు, మన విషయమే తీసుకో. మన మ్యారేజ్ అయ్యింది అనుకో, నీకు హెల్త్ బాగాలేదు, నేను నిన్ను దగ్గరుండి చూసుకుంటాను. నువ్వు వద్దన్నా నీ కాళ్ళు పెయిన్గా ఉన్నాయని నేను నొక్కుతున్నాను. అదే నాకు ఏమైనా అయితే వైఫ్గా నువ్వు దగ్గర నుండి నన్ను చూసుకోవా అని అడిగాడు సూటిగా. ఎందుకు చూసుకోను, చాలా బాగా చూసుకుంటాను. అదే కదా నేను చెప్పేది. అండ్ thanks, నేను నీ హస్బెండ్ అని ఒప్పుకున్నందుకు. నేనెప్పుడు ఒప్పుకున్నాను అంది అయోమయంగా. ఇప్పుడే ఒప్పుకున్నావు కదా వైఫ్గా నన్ను చాలా బాగా చూసుకుంటానని. నేనేం అలా అనలేదు అంది కంగారుగా. లేదు అలాగే అన్నావు, మీరు నన్ను మాయ చేశారు అంది కోపంగా. నేనేం మెజిషియన్ కాదు మాయ చేయడానికి, బిజినెస్ మెన్ని. నాకు కోపం తెప్పిస్తున్నారు మీరు, కొట్టేస్తాను మిమ్మల్ని. కొట్టు చూద్దాం. కోపంగా కొట్టడానికి చేయెత్తిన అభిజ్ఞను చూసి తన అరికాళ్ళల్లో గిలిగింతలు పెట్టాడు శశాంక్. శశాంక్ ఏం చేస్తున్నావు వదులు అంటూ నవ్వుతూనే అతన్ని విడిపించుకోవాలని చూసింది. కొడతాను అన్నావు కదా సత్యభామ, కొట్టు అంటూనే డోస్ పెంచాడు. ప్లీజ్ శశాంక్, నా వల్ల కాదు వదలండి. మరి కొడుకుని మరి కొడతానన్నావు. కొట్టను వదలండి. నిజంగానే కొట్టను వదలండి అనేసరికి అప్పుడు వదిలాడు శశాంక్. మిమ్మల్ని అంటుండగానే మళ్ళీ పాదాలతో గిలిగింతలు పెట్టాడు. అబ్బా మాట కూడా అన్నివ్వరా అంది ఒకవైపు నవ్వుతూనే సీరియస్గా. ఆమె కాళ్ళని వదిలేసి తననే కోపంగా చూస్తున్న ఆమెను చూస్తూ ఐస్ క్రీమ్ తింటావా, చాక్లెట్స్ కూడా ఉన్నాయి అని చెప్పాడు అతను నవ్వుతూ. నాకేమొద్దు మీరే తినండి అంది మొహం పక్కకు తిప్పుకొని. అసలే హాట్గా ఉన్నావు, ఐస్ క్రీమ్ తింటే కూల్ అవుతావని అంటున్నా. ఉరిమి చూసింది అతన్ని. నా మాట విను సత్యభామ, ఐస్ క్రీమ్ తిను. నాకు మీ ఐస్ క్రీమ్ అవసరం లేదు అంది మొహం పక్కకు తిప్పుకొని. ఎందుకు నన్ను ఎన్నెన్ని అంటున్నారు, దానికి ఈ అలక. సరే సారీ, నీకు మూడ్ స్వింగ్స్ ఉన్నాయని తెలియక అన్నాను సరేనా? నాకు చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ కావాలి. తెచ్చానుండు, కిందికి వెళ్ళి తీసుకొస్తానని అక్కడి నుండి కిందికి వెళ్ళాడు శశాంక్. వెళ్తున్న అతన్ని చూస్తూ ఆలోచనలో పడింది అభిజ్ఞ. ఐస్ క్రీమ్ బ్యాగ్స్ అలాగే తీసుకొచ్చిన శశాంక్ మూత ఓపెన్ చేసి స్పూన్ వేసి తన చేతికి ఇచ్చాడు. ఐస్ క్రీమ్ చూడగానే కళ్ళల్లో మెరుపులు వచ్చిన అభిజ్ఞ దాన్ని తీసుకుని కరువు వచ్చిన దానిలా తిన్న మొదలుపెట్టింది. మీ సత్యభామ ఐస్ క్రీమ్ని తింటుందా, దాని మీద వార్ చేస్తుందా అనుకున్నాడు తను తినే విధానం చూస్తూ. 5 మినిట్స్లో డబ్బా ఖాళీ చేసి ఇంకోటి ఉందా అని అడిగింది ఆశగా. హాఫ్ కేజీ బాక్స్ అప్పుడే అయిపోయిందా అన్నాడు ఆశ్చర్యంగా. ఎస్, ఇంకోటి ఇవ్వరా అని అడిగింది గారంగా. ఇప్పటికి చాలు, ఎక్కువ తింటే కోల్డ్ చేస్తుంది, రెస్ట్ తీసుకో అని చెప్పి బాక్స్ తీసుకున్నాడు అతను.
ప్లీజ్ చిన్నది అయినా సరే. వద్దన్నాను కదా. స్టమక్ ఇంకా పెయిన్గా ఉందా అని అడిగాడు తన మొహం మీద పడుతున్న ముంగురుని చెవి వెనక్కి నెడుతూ. లేదు, నాకు బోర్గా ఉంది. ఆంటీ దగ్గరకు వెళ్తాను. రెస్ట్ తీసుకో సత్యభామ. ఎందుకు? వద్దన్నా పనే చేస్తావు. నువ్వు నీరసంగా కనిపిస్తున్నావు. రూమ్లో టీవీ ఉంది కదా, పెట్టుకొని చూడు. టీవీ చూడాలని లేదు. సరే వర్క్ చేయి, డైవర్ట్ అయినట్టు ఉంటుంది. ఇంట్రెస్ట్ లేదు. నీకేమనిపిస్తుందో సత్యభామ? నాకేం తోచట్లేదు శశాంక్. మీ పైన మాత్రం చాలా అరవాలనుంది. కానీ నేను సెన్సిటివ్ కాబట్టి మిమ్మల్ని అన్నందుకు మళ్ళీ నేనే ఫీల్ అవుతాను. బాల్కనీలోకి వెళ్దాం వస్తావా? తల అడ్డంగా ఊపి కొద్దిసేపు ఇక్కడే ఉంటావా అని అడిగింది తలదించుకొని. ఉండనా? మీ ఇష్టం. ఎందుకు? కళ్ళు మూసుకొని మాత్రమే పైకెత్తి అతని వైపు చూస్తూ మళ్ళీ దూరంగా ఉండమంటే నేను చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. నేనేం అలా అనను, అనలేదు కూడా. ఉండే ఉండండి, లేకపోతే లేదు అంటూ చేతులు కట్టుకొని మొహం పక్కకి తిప్పుకుంది తను. సరే ఏదైనా ఆటాడుతుంది, మాట్లాడు మరి. వెళ్తాను అన్నారు, నేను మాట్లాడతాను. వెళ్తాను అనలేదు అని లేచిన వాడు తన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని పడుకో అని చెప్పాడు ఒడిని చూపిస్తూ. అతని వైపు అలాగే చూసింది అభిజ్ఞ. పడుకో అని అతని ఒడిలో తన తలపెట్టి ఇప్పుడు మాట్లాడు ఓ అని చెప్పాడు తన తల నిమురుతూ. అతను చూపిస్తున్న కేరింగ్కి తెలియకుండానే మురిసిపోయిన అభిజ్ఞ మెల్లగా మాటల్లో పడింది. భోజనం సమయం అయ్యింది. వీళ్ళు ఇంకా రాలేదేంటి అనుకుంటూ ముందు శశాంక్ రూమ్కి వెళ్ళారు ఆమ్ని గారు. అక్కడ శశాంక్ కనిపించకపోయేసరికి అభిజ్ఞ రూమ్కి వెళ్ళి చూస్తారు. అభిజ్ఞ ఒళ్ళో పడుకోబెట్టమని జోకొడుతూ ఇంకో చేత్తో ఫోన్ చూస్తూ కనిపించాడు శశాంక్. శశి అని పిలుస్తూ దగ్గరికి వెళ్ళారు ఆవిడ. ఏంటి మమ్ అని అడిగాడు ఫోన్ నుండి దృష్టి మరల్చి ఆవిడ వైపు చూస్తూ. లంచ్ చేయరా? అప్పుడే లంచ్ టైం అయిందా? అవును నానా. అభిని లేవమను, తను కూడా తింటుంది. ఈ పొద్దున్న టిఫిన్ కూడా సరిగా చేయలేదు. టిఫిన్ తినలేదు కానీ ఐస్ క్రీమ్ మాత్రం ఈజీగా హాఫ్ కేజీ లేపేసిందనుకొని ఓకే మామ్ అనుకుని నువ్వెళ్ళు తీసుకొస్తానని చెప్పడంతో ఆమిని గారు తీసుకెళ్లారు. అభి అభి అని పిలిచాడు మెల్లగా తడుతూ. ఊ అంది చిన్నగా కదులుతూ. ఓ లే, లంచ్ చేద్దాం. నాకు వద్దు శశాంక్ అంది గమనిస్తూ. వద్దంటే ఎలా, కొంచెం తిను, మార్నింగ్ కూడా తినలేదు సరిగా అని బలవంతం చేసి కూర్చోబెట్టాడు. కోపంగా చూసింది అతన్ని తనని లేపినందుకు. లేచి వెళ్ళి ఫ్రెష్ ఫేస్ వాష్ చేసుకుని రా, నీ మొహం నీరసంగా ఉంది అన్నాడు లాలనగా. తల్లిలా కేర్ చేస్తున్న అతనిపై కోపం చూపించలేక మీరు కిందికి వెళ్ళండి నేను వస్తానని మెల్లగా లేచి వాష్రూంలోకి వెళ్ళింది. కానీ అతను వెళ్లకుండా తన కోసం వెయిట్ చేశాడు అక్కడే. టవల్తో మొహం తుడుచుకుంటూ బయటికి వచ్చిన అభిజ్ఞ అతన్ని చూసి మీరు వెళ్ళలేదా అని అడిగింది. లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, పద వెళ్దామని తన్ని తీసుకొని కిందికి వెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉంది అభి? పర్లేదా ఆంటీ? కూర్చో, ఫుడ్ వడ్డిస్తాను. మీరు కూడా కూర్చోండి ఆంటీ, మీకు వడ్డించి నేను తింటాను, కూర్చో అని చెప్పి శశాంక్ అభిజ్ఞలకి వడ్డించి ఆవిడ కూడా కూర్చొని వడ్డించుకున్నారు. అమ్మా నాన్న ఫోన్ చేశారా అభి? నైట్ మాట్లాడాను ఆంటీ, మళ్ళీ నేను మాట్లాడలేదు. అవునా, తిన్నాక మాట్లాడతావా? మామ్ నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు శశాంక్ తింటూ.